శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వాళ్లకు పన్నెండు సంవత్సరాల శత్రువు బయటపడ్డాడు. మీ జీవితంలో ఈ డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో ఒక పెద్ద సంఘటన అనేది చోటు చేసుకోబోతోంది. ముగ్గురు వ్యక్తులు మీ వెంట పడుతూ ఉన్నారు. అయితే వృషభ రాశి వాళ్లకు పన్నెండేళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? వీళ్ళ వెంట పడుతున్న ఆ ముగ్గురు ఎవరు? ఇంతకు డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల తర్వాత అతిపెద్ద సంఘటన ఎలా జరగబోతూ ఉంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. కృత్తిక నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. ఇక ఈ వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్ళ మనస్తత్వం చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అంటే వీళ్ళు అందరితో అన్ని విషయాలను షేర్ చేసుకోవడం అనేది వీళ్లకు నచ్చదు. బయట వ్యక్తులకు ఎంతవరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే తెలియజేసేటటువంటి గుణం కలిగి ఉంటారు. అన్ని విషయాలు అనేవి బయట వ్యక్తులతో చెప్పుకోవడం వీళ్లకు నచ్చదు. మనస్సులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించరు. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే మనం బయట మనుషుల్లోనూ చూస్తూ ఉంటాం, వాళ్లకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ని మాత్రం ఎవరితో కూడా చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల విషయాలు మాత్రం తెలిసినా దాన్ని నలుగురికి చెబుతూ ఉంటారు. దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెబుతారు. కానీ ఈ వృషభ రాశి వాళ్ళు మాత్రం అటువంటి స్వభావాన్ని కలిగి ఉండరు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళు. వీళ్లకు అబద్ధాలు చెప్పడం అంటే నచ్చదు. అది చాలా కష్టంగా భావిస్తారు. ఇతరులు వీళ్లకు ఏదైనా చెప్తే దాంట్లో నిజముందా లేదా అనే అంశాలను తేలికగా గ్రహించగలరు. ఇక ఈ వృషభ రాశి జీవితం గనక మనం చూసినట్లయితే భూమి, వాహనం, యంత్రం, యాక్టింగ్, రాజకీయాలకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు అనేవి వీళ్లకు కలిసి వచ్చే అంశాలు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశం కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. భూముల ధరలు పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. వృషభ రాశి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వారి యొక్క జీవితం అనేది చాలా సాదాసీదాగా సాఫీగా సాగిపోతుంది.
వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వీళ్ళు నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని సందర్భాలలో వృషభ రాశి వాళ్ళు తప్పులు చేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పటికీ ఆ తప్పులను చెయ్యరు ఏమాత్రం కూడా. వీళ్ళు నీతి నిజాయితీని వదిలిపెట్టరు. ఇక వృషభ రాశి వ్యక్తులు వారి యొక్క సిద్ధాంతాలను కానీ మనస్తత్వాలను కానీ మార్చుకునే స్వభావం వీళ్లకు ఉండదు. ఏ సిద్ధాంతాలనైతే వీళ్ళు కట్టుబడి ఉంటారో వాటి కోసమే వీళ్ళు జీవితాంతం నడుస్తూనే ఉంటారు. వీరి జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరు మంచి స్థితికి రావడానికి ఇది ఒక కారణం అవుతుందనే చెప్పొచ్చు. అయితే వృషభ రాశి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలవబోతూ ఉంది. అంటే మీరు చేసేటటువంటి పనుల చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులే అవ్వచ్చు, వ్యాపారం చేసేటటువంటి ప్రదేశంలో కావచ్చు, మీ కీడును కోరుకునే శత్రువులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే ఈ రాశి వ్యక్తులది మంచి స్వభావం, మంచి మనస్సు. కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మీ వెనకాలే చేరి గోతులు తవ్వుతున్నారు. ఎందుకు ఇలా అంటే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని వాళ్ళు చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. మీ సక్సెస్ని చూసి తట్టుకోలేక వాళ్ళు అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నము చేస్తారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండేళ్ల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరు ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసే అవకాశం కనిపిస్తోంది. ఇక వాళ్ళు ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళతో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వాళ్ళతో ప్రవర్తించాలి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు గనక అలా చేస్తే మాత్రం మీ జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వాళ్ళు అవుతారు. మీ జీవితంలో మీరు సమస్యలను తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా, అలాగే వారు మన కీడును కోరుకునే వ్యక్తులను తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మీరు మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూనే ఉంటారు. ఇక ఈ విధంగా ఇలా గనుక మీరు చేసినట్లయితే మీ జీవితంలో మీరు సరిదిద్దుకోలేనటువంటి తప్పును చేసిన వాళ్ళుగా అవుతారు. అంటే మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మీ జీవితాన్ని మీరు మీరుగా నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఇటువంటి అంశాలలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే సూచనలు ఉన్నాయి. మీకు శత్రువులు ఎవరు అనేది అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం కనిపిస్తోంది.
ఆ సంఘటన వల్లనే మీరైతే అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరి దగ్గరైతే మీ గురించి నెగటివ్గా ప్రచారం చేస్తారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు తెలియజేసే అవకాశం ఉంటుంది. అంటే ఇంతవరకు గుడ్డిగా మీరు నమ్మిన వ్యక్తుల కారణంగానే మీరు ఎంతగానో మోసపోయారని మీకు అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మీ వెంట ముగ్గురు వ్యక్తులు పడుతున్నారని చెప్పాం కదా. అవును, ఒక ఆడ మనిషి, ఇద్దరు మగ వ్యక్తులు మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచే జరిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక మనం కొంతమందిని ఎంత అవాయిడ్ చేసినా కూడా వాళ్ళు మాత్రం మనతో మాట్లాడాలి అని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, మనతో బంధం అలాగే కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అటువంటి ముగ్గురు వ్యక్తులు మీ వెంట పడబోతూ ఉన్నారు. వాళ్ళు మీకు తెలియబోతూ ఉన్నారు. వారి కారణంగా మీ జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఎలా ఉండబోతోంది అని అంటే గనుక ఆ పెద్ద మార్పుకు కారణం ఆ వ్యక్తులే. ఒకవేళ మీరు గనుక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది. అంటే మీ జీవితం మలుపు తిరగబోతుందని చెప్పొచ్చు. ఎలా అంటే మీరు ఉద్యోగస్తులు అయితే మంచి ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళ ద్వారా మీకు ఒక ఉద్యోగం దొరకవచ్చు. ఇక అదేవిధంగా మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అంటే వారి కారణంగా ఆర్థిక సహాయాన్ని పొంది మీరు మంచి వ్యాపారాన్ని మొదలుపెట్టొచ్చు. లేదా మీకు సంబంధించిన వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి సఫలం అవ్వచ్చు. ఇలా ఏదో ఒక రకంగా మీకు మంచి అనేది ఆ వ్యక్తుల ద్వారా జరగబోతూ ఉంది. ఇదంతా కూడా మీకు గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగానే మీకు అనుకూలతలు అననుకూలతలు అనేవి పొందే అవకాశం ఉంటుంది. చూసారు కదా, వృషభ రాశి జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు అనేవి డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల తర్వాత కనిపించబోతూ ఉన్నాయి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు మీ జాతకం ప్రకారం పన్నెండేళ్ల శత్రువు కూడా ఎవరో మీకు ఖచ్చితంగా దొరికే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక వృషభ రాశి వ్యక్తులు మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే హనుమాన్ చాలీసాను పఠించండి. ఇక అలాగే గణపతిని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక అదేవిధంగా మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, గోమాతను సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపిణి. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. తద్వారా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.